నాలుగు వందల యాభై నాలుగవ నామము లోలాక్షి కామరూపిణి. ఓం లోలాక్షి కామరూపిణ్యై నమః. ఇక్కడ లోలాక్షి అనేది వేరుగా, కామరూపిణి అనేది వేరుగా చెప్పుకోవచ్చు. లోలా అంటే చెలించేది, లోలకం అంటారు చూసారా, గడియారం, గోడ గడియారంలో కింద ఎలా ఆడుతూ ఉండేది లోలకం అంటారు. అంటే ఎప్పుడు చెలించేది, కదులుతూ ఉండేది. అట్టి చెలించ లోల అక్షి, అక్షి అంటే కళ్ళు, అలా చెలించే కనులు కలిగిన తల్లి అంటే మరి ఆ తల్లి చెలించకుండా అటు ఇటు అంతటా చూడకపోతే జగత్తే లేదు, జగత్తే నడవదు. అందుకని అమ్మ అలా చెలిస్తూ అటు ఇటు అటు ఇటు అంతా చూస్తూ అమ్మ కనులు కదులుతూ ఉంటాయి. అంటే కంటి నల్లటి ఇవి చెలుస్తూ ఉంటే అందంగా ఉండటమే కాకుండా మనిషిలోని చురుకుదనాన్ని కూడా తెలియజేస్తాయి. మామూలుగా మానవుల్లో కూడా కళ్ళు, కళ్ళల్లో కాంతి ఉంది, కళ్ళల్లో కళ ఉంది. ఆ కళ్ళను బట్టే మనిషి యొక్క అందాన్ని కానీ, ఆ మనస్సుని కానీ, ఆ శాంతాన్ని కానీ, క్రోధాన్ని కానీ ఏదైనా కూడా కనిపెట్టగలుగుతారు. అలా అట్లా అమ్మ ఆ కనులు అలా అలా కదులుతూ ఉంటే ఎంతో అందంగా చురుకుగా కనిపిస్తున్నాయి. అట్లా కదలకుండా ఉండేటువంటి కళ్ళు ఉత్త అమాయకుడి కళ్ళు అవుతాడు, అమాయకుడు అవుతాడు, ఏమీ సామర్థ్యం లేనటువంటి వాడు అవుతాడు, ఒక రకంగా దృష్టి కూడా లేనటువంటి వాడు అవుతాడు. అందుకని ఆ కదలిక కళ్ళల్లో ఆ చైతన్యం ఉండాలి, అప్పుడే దృష్టి చక్కగా ఉంటుంది. స్వభావాన్ని అతని ముఖం చూసి అంచనా వేసే వేస్తారు అంటే సాధారణంగా కళ్ళని చూసే అంచనా వేయటం తేలిక అని చెప్తారు. ఆ కళ్ళు చూస్తేనే కోపంగా ఉన్నాడా, శాంతంగా ఉన్నాడా, ఉల్లాసంగా ఉన్నాడా, విచారంగా ఉన్నాడా, సమస్యతో సతమతమవుతున్నాడా అనేది ఆ మానసిక పరిస్థితి అంతా కూడా తెలుస్తుంది. ఆ లోల నయనాలు సౌందర్యానికి ప్రతీకలుగా వర్ణించబడిన అమ్మ కళ్ళ కళ్ళు.
కామరూపిణి అంటే సౌందర్య రూపిణి, చలించే నేత్రాలు కలిగిన సౌందర్య రూపిణి అని అర్థం ఉంది. ఇక్కడ లోలాక్షి అంటే సూర్యచంద్ర గమనములు కలిగిన తల్లి. ఇప్పుడు వాళ్ళు ఆ చైతన్యం ఉంది కదా ఆ కళ్ళల్లో, కదలిక ఆసక్తి అనే రెండు అర్థాలు కళ్ళన కళ్ళల్లో ఉంటాయి ఆ తల్లి కళ్ళల్లో. అంటే అవి కదలకపోతే కాలమే ఆగిపోతుంది, జగత్తే లేనట్లే అయిపోతుంది. అది సూర్యచంద్ర గమనాలు కలిగిన తల్లి అంటే ఆ కళ్ళు కదులుతున్నాయి అంటే సూర్యచంద్రులే కదా అమ్మ కళ్ళు. ఆ వాళ్ళ యొక్క గమనాల్ని తెలియజేస్తూ ఉంది.
అది కూడా నీకు కావాలా అమ్మా?
వాళ్ళ యొక్క గమనాన్ని బట్టే వాళ్ళ యొక్క గమనాన్ని బట్టే మనకి
లతక్క మ్యూట్ లో పెట్టక్క.
పగలు రేత్రి పగలు రేత్రి తెలుస్తూ ఉన్నాయి. ఆ కాలం నడుస్తూ ఉంది. అలా ఆ కళ్ళు చలనం ఆగితే జగత్తు ఆగిపోతుంది. సూర్యచంద్రులు లేకపోతే జగత్తు ఏముంది? కాలము లేదు, జగత్తు లేదు, ఏమీ లేదు. ఆ వా ఆ సూర్యచంద్రుల యొక్క గమనం వల్లే ఈ జగత్తు నడుస్తోంది. పగలు రాత్రి కాలం జరుగుతోంది. కాలం యొక్క స్వరూపము మనకి తెలుస్తోంది. మరి ఆ వాళ్ళ యొక్క గమనము అంటే అమ్మ కళ్ళు, లోలాక్షి, ఆ కదిలే చక్కని కదలిక ఆ కళ్ళల్లో ఉన్నది. ఆ తేజస్సు ఉంది. ఆ తేజస్సుతో ఆ తేజోవతి అయినటువంటి తల్లి ఆ లోకాలన్నిటినీ ప్రకాశింపచేస్తోంది. ఆ కదలికతో ఆ జగత్ అంతటినీ కూడా నడుపుతోంది, చూస్తోంది. అలాంటి నేత్రములు, తేజోమయమైనటువంటి నేత్రములు కలిగిన తల్లి లోలాక్షి. అంటే లోలత అంటే ఇంకొక అర్థం ఆసక్తి అని ఉంది. ఈ ఆసక్తుల్లో రెండు రకాల ఆసక్తి ఉంది. ఎవరి మీద ప్రేమ ఉంటే వారి మీద ఆసక్తి ఉంటుంది అని ఒక ఒకటి. ఆసక్తి ఎవరి మీద ఉంటే వాళ్ళనే చూస్తూ ఉంటాము. మనకి ప్రేమ ఉన్న వాళ్ళ మీద ఆసక్తి ఉంటుంది. ఆసక్తి ఎవరి మీద ఉంటే వాళ్ళనే చూస్తూ ఉంటాం. అమ్మవారు ఎప్పుడు కూడా అయ్యవారి మీద ఆసక్తి కలిగి ఉంటుంది. అమ్మవారు ఎప్పుడూ అయ్యవారినే చూస్తూ ఉంటుంది. ఆ పరమేశ్వరునిపై లోలత అంటే ప్రేమ, ఆసక్తి అని ఇంకొక అర్థం చెప్పారు కదా. ఆ కలిగిన నేత్రాలు కలిగిన తల్లి లోలాక్షి. అలాగే నిన్న నందీశ్వరుడు ఎప్పుడూ పరమేశ్వరుని వైపే చూస్తూ ఆనందాన్నే పరమానందాన్నే పొందుతూ ఉంటాడు అని చెప్పారు. అలాగే అమ్మవారు అయ్యవారి వంకే చూస్తూ ఆనందాన్ని, ప్రేమని, ఆసక్తిని పొందుతూ ఆ అయ్యవారి మీద ప్రేమ చేత, ఆసక్తి చేత అయ్యవారినే చూస్తూ ఉంటుంది అమ్మ అని చెప్తున్నారు. అలాగే పరమేశ్వరుని మీద ప్రేమ చేత, ఆసక్తి చేత అమ్మవారు పరమేశ్వరుని చూసి ఆనందాన్ని పొందుతుంది. పరమేశ్వరుని మీద భక్తి చేత నందీశ్వరుడు పరమేశ్వరుని చూసి భక్తిలో మునిగిపోయి ఆనందాన్ని పొందుతున్నాడు. అలాగే ఇప్పుడు భక్తులు, అమ్మ భక్తులు ఏం చేయాలి? అమ్మ పట్ల ఆసక్తిని పెంచుకోవాలి. అమ్మ పట్ల అవ్యాజమైనటువంటి ప్రేమని పెంచుకోవాలి. పెంచుకుని అమ్మ వంకే చూస్తూ ఉండాలి. అమ్మనే చూస్తూ ఉండాలి. అమ్మనే ధ్యానం చేస్తూ ఉండాలి. అప్పుడు ఆ ఆనందము మనకి కలుగుతుంది. ఎలా కలుగుతుంది అంటే అమ్మ భక్తుల పట్ల ఉన్నటువంటి వాత్సల్యంతో ఆ కళ్ళతో ఆ లోలాక్షి అయినటువంటి తల్లి అమ్మ ఆ భక్తుల యొక్క భక్తుల మీద వాత్సల్యాన్ని చూపిస్తుంది. అలా అమ్మ భక్తుల పట్ల వాత్సల్యత చూపించేటువంటి నేత్రములు కలిగిన తల్లి అని కూడా చెప్పచ్చు. అంటే ఇప్పుడు ఇక్కడ లోలాక్షి అంటే కన్నులు, మూ కదలిక కలిగిన కన్నులు, చైతన్యము కలిగిన కన్నులు కలిగిన తల్లి, ఈ జగత్ అంతటిని ఆ దృష్టితో నడుపుతున్న తల్లి. ఆ నేత్రములే సూర్యచంద్రులు గమనము, సూర్యచంద్రుల యొక్క గమనము వల్లే జగత్తు నడుస్తోంది. ఆ సూర్యచంద్రులే అమ్మ కన్నులుగా మనకి జగత్తుని నడుపుతోంది, జగత్తంతటిని చూస్తోంది. అలా మరి ఆసక్తి అన్నారు. ఆసక్తి అంటే ప్రేమ అన్నారు. అమ్మ పరమేశ్వరుని మీద ప్రేమతో పరమేశ్వరుని వంకే చూస్తూ పరమానందాన్ని పొందుతోంది అని చెప్పారు. అలాగే భక్తులు ప్రేమతో, అమ్మ మీద ప్రేమతో భక్తితో అమ్మనే ధ్యానిస్తూ ఉంటే అమ్మ తన కళ్ళతో వాత్సల్యాన్ని మన మీద, భక్తుల మీద కురిపిస్తూ ఉంటుంది. ఆ వాత్సల్యత కలిగినటువంటి ఆ కనులు కలిగిన తల్లి లోలాక్షి అన్నారు. ఇప్పుడు కామరూపిణికి అర్థం చెప్పుకుందాం, తెలుసుకుందాం. కామరూపిణి అంటే ఆనంద రూపిణి అని అర్థం. అమ్మ తన కామరూపం అంటే తనకి కామరూపాన్ని ధరించారు అంటారు. అంటే వాళ్ళు ఏ రూపాన్ని ధరించాలి అనుకుంటే ఆ రూపాన్ని ధరించగలిగే శక్తి వాళ్ళకి ఉంటుందన్నమాట. వాళ్ళని కామరూపులు అంటారు. అలాగే అమ్మ కామరూపిణి. అమ్మ ఇష్టం వచ్చిన రూపాన్ని పొందుతుంది, ఇష్టం వచ్చినటువంటి ఆ రూపాన్ని అందరికీ అందజేస్తుంది. భక్తుల్ని ఆ అనుగ్రహించటానికి కాను అమ్మ అనేక నామరూపాలు లేనటువంటి అమ్మ నామరూపాలను ధరించి భక్తుల మీద అనుగ్రహం చేత వాళ్ళకి ఆ విగ్రహాలనండి నామరూపాలని ప్రస ప్రసాదించింది. అమ్మ లే ఆ నామరూపాలు లేనటువంటి నిరాకారమైనటువంటి పరబ్రహ్మ స్వరూపము అమ్మది. భక్తుల మీద ప్రేమతో ఆ తన ఇచ్ఛ చేత, తన కోరిక చేత చక్కగా ఆ నామరూపాల్ని ధరించి వచ్చి భక్తులకు ఆరాధించేటువంటి ఆ రూపాల్ని అందించింది. ఆ రూపం ఇచ్చి అనుగ్రహం చేత ఆ రూపాన్ని పొంది మన దగ్గరకు వచ్చి ఆ భక్తులు ఆరాధించి మళ్ళీ తరించేటువంటి మార్గాన్ని చూపించిందనమాట అమ్మ. అలా మహర్షులు ఆ ఈ దేవత రూపం ఇది, ఈ దేవత రూపం ఇది అని ఆ మహా ఋషులు మహానుభావులు ఆ తపోశక్తితో ఆ జ్ఞాన నేత్రంతో ఆ స్వరూపాల్ని తెలుసుకుని వాళ్ళు మన కోసం ధరించినటువంటి నామరూపాలని మహర్షులు తపోశక్తితో తెలుసుకుని మనకి ఆ రూపాల్ని అందించారు. ఆ రూపాలతో విగ్రహాలు చిత్రాలు చేసుకుని మనము భక్తితో పూజించుకుంటున్నాము. ఆ తర్వాత ఆ రూపాల్ని మనసులో ప్రతిష్ఠించుకోవాలి, ఆ మనసులో పూజ చేయాలి. అదే తర్వాత అంతర్ముఖమయ్యి బహిర్ముఖంగా ఉన్నటువంటి ఆ నామరూపాలు అంతర్ముఖమయ్యి అంటే ఆ జగత్తులో నిండి ఉన్నటువంటి ప్రతి చైతన్యములో ఆ అమ్మని చూస్తూ అలా ఆ కామరూపిణి అన్నారు. అమ్మ ఏ రూపాన్నైనా ధరించగలదు. అన్ని రూపాలు ధరించి వచ్చి మ మన జీవుల్ని, మన బోటి జీవుల్ని ఉద్ధరించటానికి అన్ని రూపాల్లో అమ్మ వచ్చింది. అన్ని రూపాల్లో ఉండి అన్ని చైతన్యాల రూపంలో మనల్ని ఉద్ధరిస్తూ ఉంది. ఎక్కడున్నావమ్మా అని అడుగుతుంటే, ఎక్కడో లేనమ్మా, నీలోనే ఉన్నాను. తుష్టి రూపంలో, పుష్టి రూపంలో, శాంతి రూపంలో, ధృతి రూపంలో, అన్ని రూపాల్లో, తేజస్సు రూపంలో, కాంతి రూపంలో, అన్నిట్లో అన్ని రూపాల్లో నేను నీలోనే ఉన్నానమ్మా అని అమ్మ మనల్ని తెలియజేస్తోంది. ఉపాసకులకి అనుగ్రహించటానికి ఆ రూపాల్ని అమ్మ ఇచ్చింది. ఆ ఆవిడ ఇష్టం వచ్చిన రూపాన్ని ధరించగలదు, మనకి ప్రసాదించగలదు. అందుకే అన్ని రూపాలని ధరించి మనకి అన్ని రూపాల్లో మనకి అనుగ్రహాన్ని ఇస్తోంది. అందుకే అమ్మని కామరూపిణి అన్నారు. ఇంకా పరమేశ్వరుని ఇచ్ఛాశక్తే అమ్మ. కామేశ్వరుడు, కామేశ్వరుని యొక్క ఇచ్ఛాశక్తే అమ్మ. పరమేశ్వరుని యొక్క సంకల్ప శక్తి అమ్మ గనుక కామరూపిణి అన్నారు. ఈ కామరూపిణి యొక్క బీజం ఈం కామరూపిణి యొక్క బీజం ఈం అనే బీజంతో అమ్మ బీజ రూపంలో మనకి అనుగ్రహించింది. అలా పరమేశ్వరుడి శక్తి అమ్మే, కామేశ్వరుని యొక్క సంకల్ప శక్తి అమ్మే. అందుకని కామరూపిణి అయినటువంటి అమ్మ అనేక రూపాల్లో మనల్ని అనుగ్రహించటానికి దిగి వచ్చి ఆ రూపాలని మనకి ప్రసాదించి, ఆ రూపాలని మనము స్వీకరించి, ఆ రూపాల్ని భక్తితో పూజించి ధ్యానించి మనము ముక్తులము అవ్వటానికి అమ్మ కామరూపిణిగా మనకి అనుగ్రహాన్ని ఇచ్చిన తల్లికి మనం మంగళం పాడదాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.